Hi hello welcome to Indian Knowledge University. మనకు విఆర్ఓకి సంబంధించి అదేవిధంగా విఆర్ఏకి సంబంధించి వారికైతే విల్లింగ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అది మనకు ఇరవై ఎనిమిదో తారీఖు గడువు అయితే ముగిసింది. దీనికి సంబంధించి ఎంతమంది విల్లింగ్ ఇచ్చారు, ఇందులో విఆర్ఓలు ఎంతమంది ఉన్నారు, విఆర్ఏలు ఎంతమంది ఉన్నారు, విఆర్ఓలలో డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఇంటర్ క్వాలిఫికేషన్స్ ఎంతమంది ఉన్నారు, విఆర్ఏలలో డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఇంటర్ క్వాలిఫికేషన్స్ ఎంతమంది ఉన్నారు, ఇందులో ఎన్ని అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి, ఎంతమందికి యాక్సెప్ట్ అయింది, సో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని పూర్తిగా మీకు ఎక్స్క్లూజివ్గా మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇదైతే లేటెస్ట్ న్యూస్. ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారో వారికైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, మీకు టైం ఉండదు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం సరిపోదు. మీకు నోటిఫికేషన్ ఏ క్షణమైనా రావచ్చు, లేదంటే కొద్ది టైం పట్టవచ్చు. కానీ మొత్తం మీద అయితే నోటిఫికేషన్ వస్తుంది, దానికి సన్నద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వస్తుందని తెలిసిన తర్వాత మీకు ప్రిపరేషన్ టైం ఉండదు, అప్పుడు తెలుసుకొని కూడా లాభం ఉండదు. సో మీకు ముందు నుంచే కొంత గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను, అవకాశం ఉపయోగించుకోండి అని మొదటి నుంచి కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. దానికి సంబంధించిన పూర్తి డేటా మన దగ్గర ఉంది, ఎక్స్క్లూజివ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో ఎవరెవరికి ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎంతమంది వచ్చారనే విషయాన్ని పూర్తిగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి కొత్త వారు అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో మనం వివరాలు చూసుకుంటే, సో ఇక్కడ మనం చూసుకుంటే టోటల్ అప్లికేషన్స్ అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు రావడం జరిగిందంటూ మనకి ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు విఆర్ఏ విఆర్ఓ నుంచి పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది మాత్రమే విల్లింగ్ ఇచ్చారు. ఇందులో మనకు విఆర్ఏ విఆర్ఓ నుంచి అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇందులో మనకు సర్వేర్కు సంబంధించి కూడా ఇంక్లూడింగ్ ఉన్నాయి, విఆర్ఓ కాకుండా సర్వేర్ కూడా ఇందులోనే వచ్చాయి. సో మనకు అప్లికేషన్స్ రావడం అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు వచ్చాయి. ఇందులో ఎన్ని యాక్సెప్ట్ అయినాయి, ఇందులో ఎన్ని పొరపాటు జరిగిన విషయాలు చూసుకుంటే మూడు వేల ఏడు వందల పదమూడు వరకు డూప్లికేట్స్ అయితే రావడం జరిగింది. సో మనకి డూప్లికేట్స్ కారణంగా ఈ పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు నుంచి మూడు వేల ఏడు వందల పదమూడు పోతే మనకు ఎనిమిది వేల డెబ్బై మాత్రమే యాక్సెప్టెన్స్ అవుతుంది. సో ఇవి మాత్రమే మనకు బిల్డింగ్ ఇచ్చినట్టుగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఎంత తక్కువగా ఉన్నాయో ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ పరిగణలోకి తీసుకోకున్నా కూడా బిల్డింగ్ ఇచ్చిన వారిని దృష్టిలో పెట్టుకుంటే కూడా మనకు పదకొండు వేల వేకెన్సీకి గాను ఎనిమిది వేల అప్లికేషన్సే రావడం జరిగింది. అంటే మనకి ఈ విధంగా చూసుకుంటే మూడు వేల వరకు వేకెన్సీ అయితే స్పష్టంగా కనపడుతుంది. సో మీకు ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు. మనకు విద్యార్హతలు పక్కకు పెట్టి కూడా వేకెన్సీ చూసుకుంటే మూడు వేలు అవుపడుతుంది. ఇందులో మనకు విఆర్ఓ నుంచి ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారనే విషయాన్ని కూడా చూద్దాం. ఇందులో మనకు విఆర్ఓ కేటగిరీ నుంచి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది మాత్రమే విల్లింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మందిలో డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నవారు పదిహేను వందల పదహారు మంది ఉన్నారు. అదే ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి పదమూడు వందల నలభై ఏడు మంది ఉన్నారు. అదర్ క్వాలిఫికేషన్ అంటే టెన్త్ కానీ టెన్త్ బిలో కానీ ఆరు వందల పద్నాలుగు మంది ఉన్నారంటూ మనం చూసుకోవచ్చు. ఇది మనకు విఆర్ఓలో మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిలో ఈ క్వాలిఫికేషన్ తోటి ఉన్నారు. అదే మనకు విఆర్ఏకి సంబంధించి చూసుకుంటే విఆర్ఏలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది మాత్రమే విల్లింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మందిలో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఉన్నారు. ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి పన్నెండు వందల ఎనభై మంది ఉన్నారు. అదర్ క్వాలిఫికేషన్ అంటే మనకు టెన్త్ కానీ టెన్త్ బిలో కానీ అదర్ క్వాలిఫికేషన్ తోటి రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. అంటే మనకు ఈ ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మందిలో డిగ్రీ తోటి కానీ ఇంటర్తో కానీ చాలా తక్కువే ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు other than V R A V R O category అంటూ వారి నుంచి అయితే ఒక నూట ముప్పై మూడు అప్లికేషన్స్ రావడం జరిగిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు విఆర్ఓకి సంబంధించి వచ్చిన దరఖాస్తులు. ఇందులో డిగ్రీ క్వాలిఫికేషన్స్, ఇంటర్ క్వాలిఫికేషన్స్ గురించి మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇందులో మనకు వితౌట్ డిగ్రీ, వితౌట్ ఇంటర్ ఎలాంటి క్వాలిఫికేషన్స్ లేకుండానే మనకు మూడు వేల వరకు అయితే వేకెన్సీ అవ్వబడుతుంది. ఎనిమిది వేల వరకు అప్లికేషన్స్ వచ్చాయంటే ఇందులో డిగ్రీ క్వాలిఫికేషన్తో పెడితే మనకు ఎంత వేకెన్సీ వచ్చే అవకాశం ఉంది చూసే ప్రయత్నం చేద్దాం. మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి విఆర్ఓ కేటగిరీలో పదిహేను వందల పదహారు మంది, విఆర్ఏలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు మంది. ఈ రెండింటిని చూసుకుంటే మనకు మూడు వేల నాలుగు వందల నలభై రెండు మంది రావడం జరుగుతుంది. సో డిగ్రీ క్వాలిఫికేషన్స్ కనుక పెడితే మనకు మూడు వేల నాలుగు వందల నలభై రెండు మంది మాత్రమే ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. అంటే మనకు దాదాపుగా ఒక ఎనిమిది వేల వరకు వేకెన్సీ ఏర్పడుతుంది. సో ఎంత వేకెన్సీ ఏర్పడుతుందో ఒకసారి చూడండి. డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే దాదాపుగా మనకు ఎనిమిది వేల వేకెన్సీ, వితౌట్ క్వాలిఫికేషన్తో చూసుకుంటేనే మనకు మూడు వేల వేకెన్సీ అవపడుతుంది. ఇందులో డిగ్రీ క్వాలిఫికేషన్ కనుక పెట్టాలి కానీ ఎనిమిది వేల వరకు వేకెన్సీ వస్తుంది. ఇంటర్ క్వాలిఫికేషన్ పెడితే ఎంత వేకెన్సీ వస్తుందో ఒకసారి చూద్దాం. ఇంటర్ క్వాలిఫికేషన్ చూసుకుంటే విఆర్ఓ కేడర్లో పదమూడు వందల నలభై ఏడు మంది ఉన్నారు. అదే మనకు విఆర్ఏ కేడర్లో పన్నెండు వందల ఎనభై మంది ఉన్నారు. సో ఈ రెండింటికి సంబంధించి చూసుకుంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు మంది రావడం జరుగుతుంది. సో మనకు ఇంటర్ క్వాలిఫికేషన్ కనుక పెట్టాలి కానీ మనకు దాదాపుగా ఒక ఎనిమిది వేల ఐదు వందల వరకు వేకెన్సీ వచ్చే అవకాశం ఉంది. డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే ఎనిమిది వేల వరకు వేకెన్సీ వస్తుంది. అదే ఇంటర్ క్వాలిఫికేషన్ పెడితే ఎనిమిది వేల ఐదు వందల వరకు వేకెన్సీ వస్తుంది. వితౌట్ క్వాలిఫికేషన్ తోటి తీసుకుంటే మనకు మూడు వేల వరకు వేకెన్సీ వస్తుంది. సో ఇదైతే ఏ విధంగా చూసినా మనకు నోటిఫికేషన్ సంబంధించి వేకెన్సీ అయితే ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇదైతే ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. సో నోటిఫికేషన్ రాదు రాదు అని బాధపడుతున్న వారికి ఇదైతే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైనా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. నోటిఫికేషను ఈ రోజు కాకపోయినా రేపైనా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి డాటా అయితే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్, అదేవిధంగా అప్డేట్ న్యూస్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. విఆర్ఓకి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.